Taste Daily. Taste the Daily.
జగిత్యాలలో తల్లిదండ్రులపై కన్న కూతురు కంప్లైంట్ చేసింది. ప్రేమ పెళ్లి ఇష్టం లేకపోవడంతో తల్లిదండ్రులు బలవంతంగా తీసుకెళ్తున్నారంటూ కంప్లైంట్ చేసింది ఆమె. ఎండపల్లి మండలం రాజారాంపల్లిలో ఈ ఘటన జరిగింది. 6 ఏళ్లుగా ప్రేమించుకుంటున్నారు ప్రియాంక, రాకేష్. కులాంతర వివాహానికి ప్రియాంక తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. జూలై 27న పెద్దలని ఎదిరించి ప్రేమ పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు ఇద్దరిని విడదీసేందుకు తల్లిదండ్రులు ప్రయత్నిస్తున్నారని ఆమె ఆరోపిస్తోంది. బంధువులతో కూతుర్ని తీసుకెళ్లేందుకు తండ్రి ప్రయత్నించాడని ఆమె కంప్లైంట్ చేసింది. తల్లిదండ్రులపై పోలీసులకి ఫిర్యాదు చేసింది ప్రియాంక.
మేము గత 6 సంవత్సరాల నుండి ప్రేమించుకున్నాము. ప్రేమించుకున్న తర్వాత వాళ్ళ క్యాస్ట్ ఎస్సీ కాబట్టి మా అమ్మ నాన్న మా వివాహానికి అంగీకరించలేదు. రాకేష్ వాళ్ళ అమ్మ నాన్న మా వివాహానికి అంగీకరించి మా వివాహాన్ని ఒక గుడిలో జరిపించడం జరిగింది. మా బావ ఉన్న మా డాడీ వచ్చి నన్ను కిడ్నాప్ ప్రయత్నం చేశారు. అక్కడున్న స్థానికుల ద్వారా నేను తప్పించుకొని నేను మా అత్తమ్మ నేను కలిసి ఒక చోటుకి వెళ్ళి 100కి డయల్ చేశాము. చేసిన తర్వాత వాళ్ళు వచ్చి మమ్మల్ని రక్షించారు.